ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనమును మనము చదువుకుందాం. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు గెరారు అనేటువంటి ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆ ప్రాంతంలో భయంకరమైనటువంటి కరువు వచ్చింది. ఎక్కడ కూడా ధాన్యము దొరకట్లేదు, ఆహారము తినటానికి చాలా ఇబ్బందిగా ఉండిపోయింది. అలాంటి భయంకరమైనటువంటి కరువు ఆ దేశంలో ఉన్నప్పుడు ఇస్సాకు అనుకుంటున్నాడు కదా, ఈ ప్రాంతంలో కరువు ఉంది కాబట్టి ఐగుప్తు దేశానికి వెళితే అక్కడ ఆహారము దొరుకుతుంది, నేను సౌఖ్యముగా క్షేమముగా ఉండగలను అని అనుకుంటూ ఉన్న సందర్భంలో ప్రభువు ఇస్సాకుతో మాట్లాడుతూ అంటాడు కదా, ఇస్సాకు, ఇక్కడ కరువు వచ్చిందని నీవు ఐగుప్తు దేశమునకు వెళ్ళాలి అని అనుకుంటున్నావు, కానీ నీవు ఐగుప్తు దేశానికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని అన్నా. సరే, దేవుని మాటకు లోబడి ఇస్సాకు ఆ గెరారు అనేటువంటి ప్రాంతంలోనే నివాసం ఉంటూ ఉన్నా. చాలా భయంకరమైనటువంటి కరువు ఉన్నటువంటి ఆ సమయంలో ఇస్సాకు దేవుని యందు విశ్వాసమును కలిగి ప్రభునందు అచంచలమైనటువంటి నమ్మకమును ఉంచి తన యొక్క పొలములో విత్తనము వేశారు. కరువు కాలములో ఇస్సాకు విత్తనము వేసినప్పుడు ప్రభువు ఇస్సాకును దీవించాడు. ఎంతగా ప్రభువారు ఇస్సాకును ఆశీర్వదించాడు అనంటే, ఆ కరువు కాలములో ఇస్సాకు విత్తనము వేసినప్పుడు నూరంతలుగా ఆ పంటను ఫలించేటట్లుగా ప్రభువారు చేసి, ఆ రీతిగా దేవుడు ఇస్సాకును ఒక శ్రేష్టమైనటువంటి విధానములో ప్రభువారు ఆశీర్వదించారు. అలా ఇస్సాకును ప్రభువారు ఆశీర్వదించిన తర్వాత అతడు ఆ దేశంలో గొప్పవాడైపోయినట్లుగా పరిశుద్ధ లేఖనము మనకు తెలియజేస్తూ ఉంది. ఈ రోజున నీవు కూడా ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలి అని, ఒక ప్రత్యేకమైనటువంటి హోదా కలిగిన వ్యక్తిగా ఉండాలి అని, ఒక ఉన్నతమైన స్థానములో నీవు ఉండాలి అని, ఒక హెచ్చైనటువంటి స్థానంలో ఉండాలి అని నీవు కోరుకుంటా ఉన్నావా? అలాగైతే నీ కోరికలను, నీ ఆశలన్నిటినీ కూడా ప్రభువారు నెరవేర్చేటువంటి దేవుడు. కారణం ఏంటంటే దేవుని లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, నిశ్చయముగా నీ ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు అని ప్రభు యొక్క లేఖనము తెలియజేస్తూ ఉంది. కనుక ప్రభువారు నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా నిశ్చయముగా ఆయన చేసేటువంటి దేవుడై ఉన్నా. నేను కష్టపడతా ఉన్నాను, ప్రయాసపడతా ఉన్నాను, నేను ఒక ఉన్నతమైన స్థానంలో ఒక గొప్ప వ్యక్తిగా ఉండాలి అని అనుకుంటున్నాను, కానీ నేను గొప్ప వ్యక్తిగా ఉండలేకపోతున్నాను అని ఒకవేళ నీవు ఆలోచన చేస్తూ కృంగిపోతూ నిరాశలో ఉంటే ప్రభువారు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు గొప్ప వ్యక్తిగా ఉండాలి అనేటువంటి నీ ఆశను ప్రభువారు గమనిస్తూ ఉన్నాడు. నీవు ఉన్నతమైన స్థానంలో ఉండాలి అని, నీవు ఒక మంచి హోదాలో ఉండాలి అని నీవు కోరుకుంటున్నావు కదా. అలాగైతే ఇస్సాకుని ఎలాగైతే ఆ దేశంలో ప్రభువారు గొప్ప వ్యక్తిగా చేశాడో, ప్రభువారు నిన్ను కూడా ఆశీర్వదించి అనేక మంది ఎదుట నిన్ను గొప్ప వ్యక్తిగా ప్రభువు చేస్తాడు. ఈ రోజున ఈ వాగ్దానమును నమ్ము. ఈ వాగ్దానము ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇస్సాకును ఆశీర్వదించినటువంటి దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించి ఒక గొప్ప వ్యక్తిగా ప్రభువారు నిన్ను నిలువబెట్టి అనేక మందికి ప్రభువారు నిన్ను దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉంచుతాడు. ఈరోజు ఈ వాగ్దానమును ప్రభువారు మనందరి జీవితములలో స్థిరపరచి తన ఆశీర్వాదములో మనందరి మీద ప్రభువారు కృమ్మరించునుగాక.